Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ కూడా ఇవ్వండి. ప్రమద లేఖనం పార్ట్ థర్టీ సెవెన్. నాకెవరూ లేరు, నేను ఒక అనాథని. నేను హై స్కూల్ వచ్చాక నా పేరెంట్స్ చనిపోయారు. అప్పుల వాళ్ళంతా స్వాధీనం చేసుకోగా బంధువులు ఎవరూ దగ్గరకు తీయక అనాథలా రోడ్డు మీద పడ్డాను. అప్పటి నుండి చిన్న చిన్న పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నాను. కానీ ఏం చేసినా నా ఆత్మాభిమానాన్ని మాత్రం వదలలేదు. అదే నాకు ఆభరణం అంటూ చిన్నగా నవ్వి తన గురించి చెప్పడం ముగిస్తుంది ప్రమద. అవును, నువ్వు ఈ మధ్యనే భీమిలి వచ్చావని చెప్పారు అంకుల్. అంతకుముందు ఎక్కడుండేదానివి? నేను అనాథగా మారిన దగ్గర నుండి హైదరాబాద్లోనే బ్రతికాను. ఈ మధ్యనే భీమిలి వచ్చాను. అదేంటి అన్ని ఇయర్స్ హైదరాబాద్లో ఉండి సడన్గా భీమిలి ఎందుకు మారిపోయావు? అమన్ వైపు సూటిగా చూస్తుంది ప్రమద. మారిపోయింది మీ వల్లనే కదా అమన్ గారు అనుకుంటూ. చెప్పు అంటూ అమన్ అడగగానే తేరుకుంటూ ఊరికే ఇక అక్కడ ఉండాలి అనిపించలేదు. మంచి పని చేసావు, లేకపోతే నాకు ఇంత మంచి భోజనం ఇంత ఆప్యాయంగా వడ్డించేవాళ్ళు లేక మిస్ అయ్యేవాడిని అంటాడు చిరునవ్వుతో. ఇల్లు కాలు ఒకడేడుస్తుంటే ఎవడో ఏదో అడిగాడట అన్న సామెత గుర్తుకు వస్తుంది ఆమెకి అమన్ మాటలకి. ఒక నిట్టూర్పు విడుస్తుంది. నా గురించి చెప్పడానికి ఏమీ లేదు ప్రమద, నాకు అసలు నేను ఎవరో కూడా తెలియదు. హాస్పిటల్లో చేరే నాటికి పూర్తిగా గతం మర్చిపోయాను అంటూ మౌనంగా ఉంటాడు. మీ గురించి అంతా తెలిసినా నేను మీ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని ఏమీ చేయలేకపోతున్నాను అమన్ గారు. అదీ కాక మీరు క్షేమంగా ఉండడం నాకెంతో ముఖ్యం. లేకపోతే ఇన్ని రోజులు నేను మీకోసం చేసిన దానికి విలువ ఉండదు అనుకుంటూ అలానే అమన్ వైపు చూస్తూ ఉంటుంది. నేను అందంగా ఉంటానని నాకు తెలుసు, నువ్వు మరీ అలా చూస్తే ఎలా అంటాడు కపిస్తూ అమన్ కళ్ళెగరేసి. తేరుకున్న ప్రమద తడబాటుగా చూపు తప్పుకుంటుంది. పద వెళదాం ఇక లోపలికి అంటాడు అమన్. మీరు వెళ్ళండి, నేను కొద్దిసేపు ఉంటాను. నువ్విప్పుడు ఇక్కడ ఉండి సముద్రం పొడవు వెడల్పు కొలతలు వేయనవసరం లేదు, చలిగా ఉందిలే అంటూ ఆమె చేయి పట్టుకుని పైకి లేపుతాడు. అతని చొరవకి ఆశ్చర్యపోతూ అతని వెంట లోనికి నడుస్తుంది ప్రమద. గుడ్ నైట్ చెప్పి పైకి వెళ్ళిపోతాడు అమన్. అతను వెళ్ళే వరకు చూసి మౌనంగా తన ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది ప్రమద. ఉదయాన్నే నిద్రలేచిన ఇంద్ర ఫ్రెష్ అయ్యి కుక్ ఇచ్చిన తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. ఇంద్ర వెళ్ళిన కొద్దిసేపటికి నిద్రలేచిన దివి పరుగున సాహి రూమ్ దగ్గరకు వస్తుంది. అప్పటిదాకా కూడా ఏడుస్తూనే ఉన్న సాహి వచ్చింది దివి అని అర్థమై మౌనంగా లేచి వెళ్ళి డోర్ తీస్తుంది. వాచిపోయిన ఆమె కళ్ళు చూసి ఏదో జరిగిందని, రాత్రంతా సాహి నిద్రపోలేదని అర్థమవుతుంది ఆమెకు. బెంగగా తనని కౌగిలించుకొని ఏమైందిరా, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు అంటూ అడుగుతుంది. హిమ అంటూ అడుగుతుంది. ఏదో పరీక్ష ఉందని నన్ను లేపి వెళ్తున్నానని చెప్పి వెళ్ళింది. మౌనంగా ఉండడంతో నాకు చెప్పవా అంటూ లాలనగా అడుగుతుంది దివి. ఆమె ఒడిలో పడుకుని ఏడుస్తూ రాత్రి ఇంద్రకి తనకు మధ్య జరిగిందంతా చెప్తుంది సాహి. అది విని చాలా బాధపడుతుంది దివి. ఇంద్ర మీద కోపం కూడా వస్తుంది. అయినా ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరిని బలవంతం పెట్టలేము అనుకుంటూ మౌనం దాలుస్తుంది. సాహి కన్నీళ్లు తుడుస్తూ ఓదారుస్తుంది. దివి ఓదార్పులో ఆమె మెల్లగా తేరుకుంటుంది. ఉదయాన్నే ప్రమద ఇంకా అమన్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని రెడీ అయ్యి షాప్కు వెళ్ళిపోతారు. వంట కంప్లీట్ చేసిన కిచెన్లో నుండి బయటికి రాని భార్యను చూసి ఇంకెంతసేపు ఉంటావు దేవి అక్కడ అంటూ హాల్లో నుండి పిలుస్తారు శ్రీధర్. కొద్దిసేపు అని చెప్పి ఒక అరగంట తర్వాత బయటికి వస్తుంది దేవి. ఏం చేసావు ఇంతసేపు? ఏమీ లేదండి, ప్రమదకి పెరుగు గారెలంటే ఇష్టం కదా, అందుకే రెడీ చేసి పెడుతున్నాను. సాయంత్రం తను వచ్చాక ఫ్రెష్ అయ్యి ఆ బయట చెట్టు కింద అరుగు మీద కూర్చొని సముద్రాన్ని చూస్తూ ఇష్టంగా తింటుంది అంటూ చెప్తుంది. శ్రీధర్ అది విని మౌనంగా ఆలోచనలో పడతాడు. హాల్లోకి వచ్చేదాకా గొడవ చేశారు. వచ్చిన తర్వాత నాతో మాట్లాడకుండా ఏమిటి అంతగా ఆలోచిస్తున్నారు? ఏమీ లేదు దేవి, మనం ప్రమద విషయంలో ఎక్కువగా ఆశలు పెంచుకుంటున్నామేమో అని అనిపిస్తుంది. ప్రమద ఒకసారి దగ్గరగా ఉన్నట్లుగానే అనిపించినా మరోసారి మామూలుగా ఉంటుంది. చిన్నప్పటి నుండి ఒంటరిగా ఉండడం మూలాన ఆశలు పెంచుకోకూడదు అని తను మామూలుగా ఉంటున్నట్లుగా నాకు అనిపిస్తుంది. ఎక్కువ ఆశలు పెంచుకుంటే ఎప్పుడైనా తను వెళ్ళిపోతే మనం బాధపడాలి దేవి అంటారు శ్రీధర్. అది నిజమే అనిపించగా దేవి కళ్ళ నిండుగా నీళ్ళు వచ్చేస్తాయి. మనకు దేవుడు పిల్లల్ని ఎందుకు ఇవ్వలేదండి అంటూ తన భర్తను హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇంద్రని కరణ్ని తన రూమ్లోకి పిలుస్తాడు రవీంద్ర. రూమ్ బయట ఉన్నవాళ్ళు రూమ్లోకి రాగానే హేమంత్ను కూడా ఉండమని చెప్పి మిత్రతో సహా అందరినీ బయటికి వెళ్ళమని చెప్తాడు. మిత్ర గుర్రమంటూ చూస్తుంది, నాకు తెలియని రహస్యాలు కూడా ఉన్నాయా నీ దగ్గర అన్నట్లుగా. అది అర్థమైన రవీంద్ర ప్లీజ్ రా అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. మిత్ర మూతి తిప్పుకొని రేవతిని తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. ఇంత వయసు వచ్చినా నీకు చిన్నతనం పోలేదు మిత్ర అనుకుంటూ చిన్న నవ్వుతూ ఆమె వెళ్ళిన వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు రవీంద్ర. మిగతా ముగ్గురు రవీంద్రను చూసి నవ్వుకొని ఇక్కడ మేమున్నాం అంటారు. ఏడ్చారులే, నా పెళ్ళాం నా ఇష్టం అంటాడు చిరుకోపంగా. వాళ్ళు నవ్వేస్తారు. చెప్పు పెదనాన్న పిలిచారు అంటూ అడుగుతాడు కరణ్. ఇంకా ఎన్ని రోజులు ఈ హాస్పిటల్ బెడ్ మీద నేను? మరో వారం అన్నయ్య అంటూ చెప్తాడు హేమంత్. మిత్ర కళ్ళలో నీళ్ళు చూడటం నా వల్ల కావడం లేదు. నేను ఇంటికి వస్తే గానీ అది ప్రశాంతంగా ఉండదు. ఒక వారం ఆగితే గాయాలన్నీ తగ్గుముఖం పడతాయి. దయచేసి ఒక వారం ఓపిక పట్టండి అంటాడు ఇంద్ర.
సరే, కుదిరినంతవరకు తొందరగా డిశ్చార్జ్ అయ్యేలా ట్రై చేయండి అంటూ చెప్తాడు. సరే అంటూ మిగతా ముగ్గురు చెప్తారు. అసలు మన కుటుంబం మీద పగ ఎవరికి? ఒకసారి అమన్ మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది. దేవుడి దయవల్ల ఒక అమ్మాయి వచ్చి తన ప్రాణాలు అడ్డుపెట్టింది. అది తప్పిందనుకుంటే బయటికి వెళ్ళిన అమన్ తిరిగి రాలేదు. విషయం బయటకు తెలిస్తే పరువు పోతుందని వాడు అవుట్ ఆఫ్ కంట్రీ అని చెప్పి మేనేజ్ చేస్తూ వస్తున్నాము. సీక్రెట్గా వాడి కోసం వెతికిస్తున్నా కూడా వాడి జాడ తెలియడం లేదు. ఇప్పుడు ఇలా నా మీద అటాక్. ఇలా అయితే ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చే వరకు కూడా కంగారుగానే ఉంటుంది మనకి. వీలైనంత తొందరగా అమన్ని వెతకాలి. అంతేకాదు, ఇదంతా చేస్తున్నది ఎవరో కూడా తెలుసుకోవాలి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి సెక్యూరిటీ పెట్టండి. నా వాళ్ళ మీద ఇక నుండి ఈగ కూడా వాలడానికి వీల్లేదు అంటూ స్థిరంగా చెప్తాడు రవీంద్ర. తప్పకుండా మామయ్య, సెక్యూరిటీ సంగతి నేను చూసుకుంటాను అంటాడు ఇంద్ర. ఎవరు చేస్తున్నారో ఇంతవరకు ఏమీ అర్థం కాలేదు పెదనాన్న అంటాడు కరణ్. వీలైనంత తొందరలో కనిపెడదాం, మీరంతా కూడా జాగ్రత్త అంటూ చెప్పి నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను అనగానే హేమంత్ ఒక్కడే అక్కడ ఉండి మిగతా వారిని బయటికి పంపిస్తారు. సాయంత్రం షాప్లో పని అయిపోగానే బస్ ఎక్కుతుంది ప్రమద ఇంటికి రావడానికి. ఒకసారి మైండ్లో గుర్తు చేసుకుంటుంది, ఇంట్లో ఏమైనా కూరగాయలు ఉన్నాయా అని, అమన్ గారికి ఏమి వండి పెట్టాలి అని. ఆలోచనలో ఉన్న ప్రమద ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది వెనకున్న వ్యక్తి తన మీద పడుతూ ఉంటే. బస్ రష్గా ఉండడంతో ఏమీ అనలేక పొరపాటున తగిలింది అనుకుంటూ కొద్దిగా ముందుకు జరిగి నిలబడుతుంది. తర్వాత కొద్దిసేపటి తర్వాత ఒక చేయి తన భుజం మీద వేసి రుద్దుతూ తనకు తగులుతూ ఉండడంతో వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంత క్రితం తగిలిన వ్యక్తి దగ్గరగా వచ్చి వెకిలిగా నవ్వుతూ తనకు తగులుతూ ఉంటాడు. చిరాగ్గా చూస్తూ అతన్ని తిట్టబోయే లోపల అతని చెయ్యి ప్రమద నడుము మీద వేయబోతాడు. మరుక్షణం ఆ వ్యక్తి ఆర్తనాదం బస్సు అంతా మారుమ్రోగుతుంది. ఇప్పటిదాకా తనను తాకుతూ ఇబ్బంది పెట్టిన వ్యక్తి ఇప్పుడు నొప్పితో విలవిల్లాడుతూ తన కాళ్ళ దగ్గర పడి ఉండటంతో భయంతో వెనక్కి తిరిగి చూస్తుంది. ఎర్రబడిన కళ్ళతో రుద్రుల్లా వాడిని చంపేసేలా చూస్తున్న అమన్ని చూసి బిగుసుకుపోతుంది. ఎంత ధైర్యం ఉంటే తన మీద చేయి వేస్తావు, చేయి బాగా దూలగా ఉన్నట్లుగా ఉందిగా అంటూ ఏ చేత్తో అయితే ప్రమదని ఇబ్బంది పెట్టాడో అదే చేత్తో ప్రమద కాళ్ళు పట్టించి మరీ ఆ చేతిని విరిచేస్తాడు. అమన్లో ఈ యాంగిల్ ఎప్పుడూ చూడలేదు ప్రమద. అందుకే భయంతో ఆమెకు ముచ్చెమటలు పోస్తాయి. అప్పటికే డ్రైవర్ బస్సును పక్కకు ఆపేస్తాడు. మిగతా అందరూ కూడా వాడిని తిట్టిపోస్తారు. మరోసారి ఈ చేత్తో ఏ ఆడపిల్లనైనా ఇబ్బంది పెట్టినట్లుగా చూశానో ఇక నీకు ఆ చెయ్యే లేకుండా చేస్తాను అంటూ కోపంగా ప్రమద వైపు చూసి ఆమె చెయ్యి పట్టుకుని లాక్కొని వెళ్ళిపోయి బస్సు దించేస్తాడు. భయంగా అతన్నే చూస్తూ ఉండగా ఆటో నాపుతాడు. అమన్ గారు బస్ అంటుంది ఆటో వద్దు అన్నట్లుగా. కోపంగా ఆమెను ఒక చూపు చూసి ప్రమదను ఆటోలోకి తోసి తను కూడా కూర్చొని అడ్రస్ చెప్తాడు. అతని కోపాన్ని చూసి మౌనంగా ఉండిపోతుంది. మాట్లాడితే మరలా ఏమన్నా అంటాడేమో అన్న భయంతో.
వాళ్ళు మౌనంలోనే సమయం గడిచిపోగా ఇద్దరు ఇంటికి కూడా చేరుకుంటారు. ఆటో అతనికి డబ్బులిచ్చి దిగి కోపంగా వెళ్ళిపోతాడు అమన్. అతని కోపానికి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరగ్గా మౌనంగా ఆటో దిగి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళు తాకడంతో చిరాగ్గా అనిపించి ముందు స్నానం చేసి ఫ్రెష్ అయి వస్తుంది. ఇంతలో ప్రమద అని పిలుస్తూ దేవి వస్తూ ఉండడంతో తేరుకుని కళ్ళు తుడుచుకుంటుంది. ఏరా ఫేస్ డల్గా కనిపిస్తుంది, అలసిపోయావా అంటూ అడుగుతుంది. అదేమీ లేదంటూ మొహం మీదకి బలవంతంగా నవ్వు తెచ్చుకుంటుంది. ఇదిగో నీకు ఇష్టమైన పెరుగు కారలు చేసి తీసుకువచ్చాను, అసలు మిగలకుండా తినాలి. ఇది నీకు మాత్రమే, రామ్కు మీ బాబాయ్ ఆల్రెడీ తీసుకువెళ్ళారు అంటూ చెప్తుంది. వాళ్ళ ప్రేమకి ఏమనాలో అర్థం కాక హత్తుకొని thanks చెప్తుంది. దెబ్బలు పడతాయి thanks చెప్తే అంటూ ముద్దుగా తిట్టి వెళ్ళిపోతుంది దేవి. ఈ కొన్ని రోజుల్లోనే అమన్ ఇష్టాలు తను గమనించడంతో తనకు నచ్చిన కూరలు వండి పెట్టడానికి వంటింట్లో దూరుతుంది ప్రమద. గంట తర్వాత వంట కూడా రెడీ అయిపోతుంది. డిన్నర్ టైం అయిపోతుంది. అమన్ ఇంకా కిందికి రాలేదు. రోజు ఈ టైంకి వచ్చేవాడు. ఇంకా రాకపోవడంతో తన కోపం ఇంకా తగ్గలేదు అని అర్థమై తలుపు దగ్గరకు వేసి మెట్ల వైపు అడుగు వేస్తుంది. అమన్ రూమ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి కొంచెం కంగారుగానే అనిపిస్తుంది ఆమెకి. ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి డోర్ కొడుతుంది. కిటికీ దగ్గర నిలబడిన అమన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో డోర్ కొట్టిన శబ్దం విని ఎవరు అని అడుగుతాడు. నేను అంటుంది. క్షణం మౌనం తర్వాత ఏం కావాలి అంటాడు. మీరు డిన్నర్కి రాలేదు ఇంకా, డిన్నర్కి రండి అంటుంది. నాకు ఈరోజు డిన్నర్ వద్దు, ఆకలిగా లేదు, మీరు వెళ్ళండి అంటాడు. తలుపు తీయకుండా మాట్లాడుతున్నాడు అన్న కోపం ఒకవైపు, మరోవైపు డిన్నర్ వద్దు అన్నాడు అన్న కోపం కలిసి డోర్ దగ్గరగా వేసిందని అర్థం అవడంతో తోసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. వెనక్కి తిరిగి ఆమె వైపు సూటిగా చూస్తూ నిలబడతాడు చేతులు ఫోల్డ్ చేసుకొని. దగ్గరికి వచ్చేసింది కోపంగా. అసలేంటి మీ ప్రాబ్లం? నేనేం చేశానని నా మీద కోపం? మీ ఇష్టాన్ని పెట్టి డిన్నర్ తినను అంటే సరిపోతుందా అంటుంది దబాయిస్తూ. అవును నా ఇష్టమే, నేను డిన్నర్ తినాలో వద్దో నేనే డిసైడ్ చేస్తాను అంటాడు అమన్ కూడా ఎక్కడా తగ్గకుండా. ఏంటి మీ ఇష్టం? మీకు సంబంధించి అంతా నా ఇష్టమే, మీ ఇష్టం ఏమీ లేదు అంటూ రోషంగా అమన్ దగ్గరగా వచ్చేసి అతని వైపు చూస్తూ చెప్తుంది. కోపంగా ప్రమద చేయి పట్టుకుని వాల్కి లాక్ చేస్తాడు అమన్. ప్రమద షాక్తో అలానే చూస్తూ ఉంటే, నాకు సంబంధించి నీ ఇష్టం అయితే నీకు సంబంధించి కూడా అంతా నా ఇష్టం, నీ మీద కోపం చూపించడానికి నాకు హక్కు ఉంది అంటాడు సీరియస్గా చూస్తూ. అమన్ మాటలు వింటూ అతని ఊపిరి తగులుతుంటే గుండె సడి పెరుగు మౌనంగా తలదించుకుని నా మీద ఎందుకు కోపం అంటూ అడుగుతుంది. అసలు వాడు నీ మీద చేయి వేస్తుంటే తప్పుకొని జరుగుతున్న జరుగుతున్నావు తప్ప నాలుగు పీకవే, నాలుగు పీకితేనే కదా ఆ విధవ మరోసారి చేయకుండా ఉంటాడు అంటాడు సీరియస్గా. అంటే గొడవ ఎందుకు అని మౌనంగా తప్పుకున్నాను అంటుంది తలదించుకొని. దానివల్ల ఇబ్బంది పడింది నువ్వే కదా. అవును, మరోసారి నువ్వు ఇలా మౌనంగా ఉండటం చూస్తే వాడిని కాదు నిన్ను పీకుతాను అంటాడు ఇంకా కోపంగా.
సరే, ఈసారి మౌనంగా ఉండను. అలాంటి వారికి బుద్ధి చెప్తాను అంటుంది బుద్ధిగా తల ఊపుతూ. ప్రమద తను చెప్పిందంతా వింటూ బుద్ధిగా తల ఊపగానే అతని కోపం ఎగిరిపోతుంది. ఇంతకీ అంత రష్గా ఉన్న బస్సు ఎందుకు ఎక్కావు అంటాడు మరింతగా ఆమెకు దగ్గరికి జరిగి. అమన్ అంత దగ్గరగా ఉండడంతో ప్రమదకి ఊపిరి ఆగిపోయిన ఫీలింగ్. ఆ ఆటో అంటూ తడబడుతూ ఏమీ చెప్పలేకపోతుంది. ప్రమద ఇబ్బందికి మనసులో నవ్వుకుంటూ ఆమెకు దూరం జరుగుతాడు. అప్పటిదాకా బిగపట్టిన ఊపిరి అప్పుడు వదులుతుంది ప్రమద. అమన్ నవ్వేస్తాడు ఆమె అవస్థకి. చిరుకోపంగా అమన్ వైపు చూస్తుంది. అంతలోనే అతను నవ్వడం చూసి ఆమె సంబరపడిపోతుంది, తన మీద కోపం తగ్గిపోయింది అని. హే, మీరు నవ్వుతున్నారు. నవ్వితే ఎంత అందంగా ఉన్నారో తెలుసా అమన్ గారు? ఈ నవ్వు మిమ్మల్ని వదలకుండా ఎప్పుడూ మీతోనే శాశ్వతంగా ఉండిపోవాలి అంటూ అమన్ బుగ్గలు మురిపెంగా లాగుతుంది. తన చిరునవ్వు బాగుంటుందని ప్రమద చెప్పినందుకు ఆనందపడినా తన రామ్ అని కాకుండా వేరే పేరుతో పిలవడంతో అర్థం కాక ఈ అమన్ ఎవరు అంటూ అడుగుతారు. అప్పటి వరకు అమన్ చిరునవ్వునే మురిపెంగా చూస్తూ ఒక రకమైన ట్రాన్స్లో ఉన్న ప్రమద అమన్ ప్రశ్నకి షాక్తో ఫ్రీజ్ అవుతుంది. ఏం చెప్పాలో అర్థం కాక ముచ్చెమటలు పోస్తాయి. తన నోటి దురదకి తనని తానే తిట్టుకుంటుంది. హలో అన్న అమన్ మాటకు తేరుకొని హా అంటుంది. ఈ అమన్ ఎవరు? ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.